హాయ్ ఫ్రెండ్స్, మనందరికీ ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి గురువు గారు సాయిబాబా గారు. మీరు ఎన్నో చోట్ల ఎన్నో రకాలైనటువంటి బాబాగారి మందిరాలని చూసి ఉంటారు. ఇటువంటి నిర్మాణం మాత్రం ఎక్కడ చూసి ఉండరు. నేను కూడా మొదటిసారిగా చూస్తున్నాను. ఏంటంత ప్రత్యేకత అంటే, ఈ ఆలయంలో సాయిబాబా గారు నాట్య భంగిమలో కనిపిస్తారు. మనం నాట్య గణపతి అంటాం కదా, అలా నాట్య భంగిమలో కనిపిస్తారు. అంతేకాదండి, బాబాగారు చతుర్ముఖాలు అంటే నాలుగు ముఖాలు, బ్రహ్మకి ఎలా అయితే నాలుగు ముఖాలు ఉంటాయో అలా బాబాగారి విగ్రహం నాలుగు ముఖాలతో తయారు చేయబడి ఉన్నది. విగ్రహాలు మాత్రమే ప్రత్యేకత కాదండి, ఈ ఆలయ నిర్మాణ శైలినే చాలా ప్రత్యేకంగా కనిపిస్తుంది. ఇక్కడ మరో ప్రత్యేకతను కూడా చూశాను. సాయి కోటి స్తూపము అని ఉన్నది. మనం రామకోటి శివకోటి రాసినట్లుగా సాయికోటి రాస్తాం కదా, ఈ సాయికోటి పుస్తకాలను ఇచ్చేటువంటి స్తూపం కూడా ఈ ఆలయంలో ఉంది. ఇన్ని ప్రత్యేకతలు ఉన్నటువంటి ఈ ఆలయం ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి ఈ ఆలయానికి, ఈ వివరాలన్నీ కూడా వీడియో చివరి వరకు చూడండి, నేను పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ ఆలయం మొత్తం నేను మాత్రం చూడటం కాదు కదా, దూరంగా ఉండి రాలేని వాళ్ళందరూ కూడా చూస్తారని వీడియో చేస్తున్నాను. వీడియో చివరి వరకు చూడండి, చాలా స్పెషల్గా ఉంది ఈ ఆలయం. ఇది 5 అంతస్తుల భవన నిర్మాణం. సహజంగా 5 అంతస్తులు అంటే ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి అలా 5 అంతస్తులు ఉంటాయి అని అనుకుంటాం కదా. ఇక్కడ అలా కాదండి, 5 అంతస్తులకి కలిపి మెట్లయితే పై వరకు ఏర్పాటు చేశారు. ఒక్కొక్క అంతస్తు రెండో అంతస్తుకి మధ్యలో గ్యాప్ ఉంటుంది. అంటే ఒక్కొక్క అంతస్తులో ఒక్కొక్క బాబా గారి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఇలా చూడండి, మెట్లు కనిపిస్తున్నాయి కదా, ఇలా పైకి వెళ్తాము. ఇప్పుడు మీరు చూస్తున్నది 5వ అంతస్తులో ఉన్నటువంటి బాబాగారి విగ్రహం. పైన 2 విగ్రహాలు ఉన్నాయి. చేతులు రెండు పైకి ఎత్తి తన్మయత్వంగా పరవశించి పాడుతున్నటువంటి విగ్రహం ఇది. ఈ విగ్రహం ఇటువైపు ఉంటే ఆపోజిట్లో మరో విగ్రహం ఉంది. ఇలా వెనక్కి నడుచుకుంటూ వెళితే ఆపోజిట్ సైడ్కి వెళ్ళినప్పుడు మనకి ఆ విగ్రహం కనిపిస్తుంది. నేను చెప్పా కదా బాబాగారు చతుర్ముఖాలతో ఉన్నారని. 3 ముఖాలు ఎదురుగా కనిపిస్తున్నాయి, వెనక వైపు మరో ముఖం ఉంది. పైనుంచి చూస్తే కింద 4 అంతస్తులు కనిపిస్తున్నాయి, చూశారు కదా. 5వ అంతస్తు చూసేసాము. ఇది 4వ అంతస్తులో ఉన్నటువంటి బాబాగారి విగ్రహం. బాబాగారిని గమనించారా? నాట్య భంగిమలో ఉన్నటువంటి బాబాగారు. నేనైతే ఇటువంటి భంగిమలో ఉన్నటువంటి బాబాగారి విగ్రహాలని ఇప్పుడే చూడటం. ఇప్పుడు 3వ అంతస్తులో ఉన్నటువంటి విగ్రహాన్ని చూద్దాము. ఇలా బయటికి వచ్చేసి కిందకి రావాలన్నమాట. పైన చూడండి, 5వ అంతస్తు చూసాము, 4వ అంతస్తు చూసాము. ఇప్పుడు 3వ అంతస్తులోని బాబాగారిని దర్శించబోతున్నాము. కిందకి ఇంకా 2 అంతస్తులు కనిపిస్తున్నాయి కదా, మెట్లు ఇవన్నీ కూడా. ఈ లోపలికి వెళదాం రండి. ఇక్కడ బాబాగారు బాబాగారు నడవబోతూ ఉన్నటువంటి విగ్రహం, చేతిలో ఒక గిన్నె కూడా కనిపిస్తుంది కదా. ఇటువంటి విగ్రహాన్ని కూడా నేను మొదటిసారి ఇక్కడే చూస్తున్నాను. బాబా పాదుకలు ప్రతి ఆలయంలోనూ ఉన్నాయి. ఇప్పుడు రెండవ అంతస్తులో ఉన్న బాబాగారిని చూద్దాం రండి. ఇక్కడ బాబాగారిని ఇలా కూర్చున్న విగ్రహాన్ని మనం ఎప్పుడూ చూస్తూనే ఉంటాం కదా. ఎక్కువ శాతం తెల్లనివి పాలరాతితో చేసినటువంటి విగ్రహాలనే చూస్తుంటాము. అప్పుడప్పుడు అరుదుగా మనము నల్లరాతి బాబా విగ్రహాలను కూడా చూస్తుంటాం. నా ఛానల్లో ఒకసారి చూపించాను. గుంటూరులో 2 చోట్ల ఉన్నాయి నల్ల సాయిబాబా విగ్రహాలు. ఇప్పుడు మీరు చూస్తున్నది మొదటి అంతస్తులో ఉన్నటువంటి ప్రసన్న సాయి, ప్రసన్న వదనంతో ఉన్నటువంటి బాబాగారిని చూస్తున్నాము. నేను మెట్ల మీద పైకి వెళ్ళి ఒక్కొక్క అంతస్తులో దిగి వస్తూ ఒక్కొక్క బాబా గారిని మీకు చూపించాను. పూర్తిగా కిందకు వచ్చేసిన తర్వాత పక్క నుంచి ఒక మార్గం ఉంది. ఇలా పక్క నుంచి లోపలికి వెళితే ఇక్కడే బాబాగారు ఒక స్వామి మన ముందు కూర్చుంటే ఎలా ఉన్నారో అలాగే ఉన్నారు. దగ్గరకు వెళ్ళి చూపిస్తాను రండి. ఇలా దగ్గరికి వెళ్ళగానే నాకేమనిపించిందంటే, నీకు ఇన్నాళ్లకు తిరిగి దొరికిందా నా దగ్గరకు రావడానికి అని అడిగినట్లుగా ఉంది బాబాగారిని చూస్తుంటే. స్వయంగా బాబాగారే వచ్చి ఇక్కడ కూర్చున్నారా అన్నట్లు ఉంది. విగ్రహంలాగా అయితే అస్సలు అనిపించలేదు. ఈ బాబాగారి విగ్రహం ఉన్న వెనకదే సాయికోటి స్తూపము. ఇక్కడ రాసి కూడా ఉన్నది కదా, ఎవరు తాకరాదని బోర్డు కూడా రాశారు. వెళ్ళటానికి అందదులేండి, అన్నీ కట్టేసి ఉన్నాయి ఐరన్ పైపులతోటి. కోటి ఒక్క పుస్తకం పూర్తి చేస్తే కోటి సార్లు సాయికోటి రాసినట్లు. అటువంటి పుస్తకాలు ఇందులో నిక్షిప్తం చేసి ఉన్నారు అంటే మనం వీటి చుట్టూ తిరిగామంటే మనం ఎన్ని కోట్ల సార్లు బాబాను దర్శించుకున్నట్లు ఊహించుకోండి. ఇక్కడ గోడల మీద విగ్రహాలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇప్పుడు ఇలా ఒక ప్రదక్షిణ మొత్తం చేసామన్నమాట. ఇలా నేనైతే 11 ప్రదక్షిణాలు చేశాను ఈ మందిరం చుట్టూ, సాయి కోటి స్తూపం చుట్టూ అనమాట. ఇలా చూసుకొని బయటకు వచ్చేసిన తర్వాత, పూర్తిగా బయటకు వచ్చిన తర్వాత దుని అనేది కొంచెం దూరంగా ఉన్నది బాబాగారి దుని. ఎంత విశాలమైన ప్రాంగణం ఉందో చూడండి. ఇంతకీ ఈ ఆలయం ఎక్కడ ఉన్నదో మీకు చెప్పనే లేదు కదా. ప్రకాశం జిల్లా ఒంగోలు నుండి కొత్తపట్నం వెళ్ళే దారిలో, ఒంగోలుకి కొత్తపట్నానికి మధ్యలో, ఒంగోలు నుంచి 7 కిలోమీటర్ల దూరంలో ఉన్నదండి ఈ ప్రసన్న సాయి మందిరము. సెలవు రోజుల్లో ఎప్పుడైనా సరే ఒంగోలు వెళితే కొత్తపట్నం దాకా వెళ్ళి కొత్తపట్నం సముద్రంలో సముద్ర స్నానాలు ముగించుకొని వస్తూ వస్తూ ఈ బాబాగారి దర్శనం చేసుకుని కూడా రావచ్చు. ఈ ప్రత్యేకమైనటువంటి ఆలయాన్ని నాతో పాటు మీరు కూడా దర్శించుకున్నారు కదా. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో ఒక కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మరో వీడియోలో కలుస్తాను. Thank you.